ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి నేతృత్వం వహిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు అమెరికాలోని డల్లాస్ పట్టణంలో తెలుగు వ్యక్తుల గురించి మాట్లాడుతూ, ఆ తెలుగు వ్యక్తులలో కూడా తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తుల గురించి మాట్లాడుతూ, ఆ తెలుగుదేశంలో కూడా కేజీఎఫ్ గ్రూప్తో మాట్లాడుతూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సరే, పార్టీ గురించి, పార్టీ విధి విధానాల గురించి, పార్టీ కోసం కార్యకర్తలు ఏ విధంగా కష్టపడేది, కార్యకర్తల కోసం లోకేష్ ఏ విధంగా ఆలోచించేది, ఈ అంశాలన్నీ కూడా ఆ యొక్క వేదిక మీద చెప్తా ఉన్నాడు లోకేష్ గారు. అదే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కేజీఎఫ్ గ్రూప్లో కొందరు గట్టిగా కేకలు వేస్తూ, సైకోగాన్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, సైకోగాన్ని ఎప్పుడు మూసేస్తారన్నా అనేటువంటి మాట అనడం జరిగింది. దానికి లోకేష్ గారు ఏదో మాట్లాడుతూ అప్పుడు స్పందించకుండా, ఆ తర్వాత అదే కేజీఎఫ్ గ్రూప్లో ఉన్నటువంటి కొందరు ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ ఇంత పని చేస్తుందా లేదా అన్నా అని లోకేష్ గారిని ప్రశ్నించడం జరిగింది. అప్పుడు లోకేష్ గారు రెడ్ బుక్ తన పని తను చేస్తూ పోతుంటుంది, దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదనేటువంటి మాట అనడం జరిగింది. వాస్తవంగా లోకేష్ గారు అమెరికా పర్యటన అంటే అందరూ ఏం ఊహించిండ్రు? అక్కడ పోయి కేవలం పెట్టుబడుల గురించి మాత్రమే మాట్లాడతారు, లేదు మన రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల గురించి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు వివరిస్తాడు, లేదు అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళు, ముఖ్యంగా కేజీఎఫ్ గ్రూప్ వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగస్వామ్యం కావడానికి దానిపైన చర్చ జరుగుతుంది అనే విధంగా అందరూ ఊహించిండ్రు. కానీ దానికి భిన్నంగా, సరే పార్టీ గురించి చెప్పుకోవచ్చు, కార్యకర్తల గురించి చెప్పుకోవచ్చు, కానీ ఒక మాజీ ముఖ్యమంత్రిని బట్టి పట్టుకొని సైకోగాన్ని ఎప్పుడు మూసేస్తారు, సైకోగాన్ని ఎప్పుడు జైలుకి పంపిస్తారు, ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ అమలవుతుందా లేదా, ఏంది ఈ మాటలు అంటే ఇక్కడ మనం ఇంకోటి కూడా ఆలోచించాలి. ఆ ప్రశ్నలు అడిగినటువంటి ఆ కేజీఎఫ్ గ్రూప్ది తప్ప అంటే పూర్తిగా వాళ్ళదేం తప్పు కాదు. ఎందుకంటే ఒక ప్రశ్న అనేది అటువైపు వ్యక్తిని బట్టే ఆ ప్రశ్నలు వస్తాయి. ఈరోజు లోకేష్ని చూస్తే ఏమొస్తాయి? రెడ్ బుక్ గురించో, లేకపోతే కేసుల గురించో, లేకపోతే ప్రతీకార చర్యల గురించో, ఈ సైకో అనేటువంటి మాట వీటి ప్రస్తావన వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా గతంలో అధికారంలో లేనప్పుడు లోకేష్ ఆయన నోటి నుంచి వచ్చినటువంటి మాటలు ఆ తర్వాత అవి కార్యకర్తలు వివిధ స్థాయిల్లో అందరూ వాడడం జరిగింది. ఈ రెడ్ బుక్ కూడా అంతే. ఆయన అధికారం లేనప్పుడు మేము అధికారం లేకొచ్చే అందరి పేర్లు రాసుకొని దాని ప్రకారం శిక్షలు వేస్తాం, శిక్షిస్తామన్నారు. అధికారం లేకొచ్చిండ్రు. ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగ పాలన జరుగుతుంది. దాని ఫలితమే ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించి అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే వేలాది మంది మహిళలు, అమ్మాయిలు, బాలికల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు ఒకవైపు అయితే, ఇంకొక వైపు ఎక్కడే కానీ ఈ యొక్క చట్టాలకు లోబడి పనిచేయకుండా యంత్రాంగం పూర్తిగా విఫలం కావడం వల్ల విపరీతమైనటువంటి అవినీతి, విచ్చలవిడిగా దోపిడితనం, దోచుకోవడం, ఇవన్నీ కూడా రెడ్ బుక్ రాజ్యాంగం యొక్క ఫలితమే. సరే, దీని ఫలితము ఎట్లా ఉంటుందంటే రాజకీయాల్లో భవిష్యత్తులో కాలమే నిర్ణయిస్తుంది. సరే, ఇదంతా ఒకటి అనుకుందాం. కానీ వాస్తవంగా మనం అందరం ఏమనుకుంటాం, అరే అమెరికా పోయిన వాళ్ళంటే కొంచెం తెలివి ఉన్నటువంటి వాళ్ళు, నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు, బాగా డబ్బులు సంపాదించే వాళ్ళు, అలాంటి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు జనరల్గా చర్చ దేని మీద జరగాలి? ఆంధ్రప్రదేశ్లో కూటమి కోసం మేము కూడా అప్పుడు ఎన్నికల సమయంలో వచ్చి కష్టపడినాము, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నారా, అమలు చేయడానికి ఏమన్నా ఇబ్బందులు ఉందా, ఇబ్బందులు ఏమన్నా ఉంటే మేము మా సహాయం ఏమన్నా ప్రభుత్వానికి అవసరపడుతుందా అనే దాని మీద చర్చ జరగాలి. దాని మీద ఎక్కడే కానీ చర్చ జరగలేదు. అంటే ఇక్కడ లోకేష్ యొక్క ఆలోచన తీరు కూడా విచిత్రంగా ఉంది. ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కవ్విస్తున్నాడు, ఇంకొక పక్క తెలుగుదేశం కార్యకర్తలు నవ్విస్తున్నాడు. సరే, అధికారంలో ఉన్నప్పుడు నవ్వించడం, కవ్వించడం, లవ్వించడం ఇవన్నీ అప్పటికప్పుడు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. కానీ శాశ్వతంగా రాజకీయాల్లో కొంత ఇబ్బంది ఉంటుందనేదే మనకు గత చరిత్ర చూసుకున్నప్పుడు అర్థమవుతుంది. సరే, ఇదంతా బాగానే ఉంది. వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు తెలుగులో లేదు వీళ్ళు అనుకున్నట్టు కేజీఎఫ్ గ్రూపు కానీ ఎన్నికలకు ముందు రాష్ట్రంలో తెలుగుదేశం గెలిపించాలనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఉద్యోగాలు మానుకొని, కొందరు సెలవులు పెట్టి, కొందరు ఉద్యోగ బిజినెస్ను మానుకొని వచ్చి వారం పది రోజులు ముందే వచ్చి ఇక్కడ తిష్ట వేసి అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళు, ముఖ్యంగా తెలుగుదేశానికి అనుకూలంగా, ముఖ్యంగా కేజీఎఫ్ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వేలాది కోట్ల రూపాయలు సందాలు వేసుకొని ఓట్లు కొనుక్కున్నారు. సరే, వాళ్ళు అనుకున్నట్టు గెలిచిండ్రు. గెలిచిన తర్వాత జనరల్గా ప్రజల గురించి ఆలోచించాలి కదా. మీరు నిజంగా దేశం గురించి, రాష్ట్రం గురించి, ప్రజల గురించి ఆలోచించే వాళ్ళైతే ముందుగా మీరు ప్రస్తావించాల్సింది ఏంది? ప్రజల గురించి ప్రస్తావించాలి. ఈరోజు వీళ్ళు ఎన్నికలకు ముందు సరే ఓట్లు కొన్నారా, ఏం చేసినారో అదంతా అందరికీ తెలిసింది. ఈ మాట మనం అన్నది కూడా కాదు. తెలుగుదేశానికి ఎన్ఆర్ఐ కన్వీనర్ ఆయన ఎవరో ఒకరు పెద్ద ఆయన ఉన్నాడు కదా, కోమటి జయరాములు, ఆయన అన్నటువంటి వీడియోని ఒకటి బయటకు వచ్చింది కదా ఎలక్షన్స్ టైంలో. ఏ వాళ్ళదేముంది కొని పారేయండి, డబ్బులకేం కొదవలేదు, ఒక్క ఫోన్ కాల్ పోతే వేలాది కోట్ల రూపాయలు ఇక్కడ దిగుద్ది. దిగింది కూడా అది నిజమే. సరే, ఆయన పక్కన పెడదాం లేండి, ఎందుకు రోజు వాటి గురించి ప్రస్తావన.
ఇది ఎలక్షన్స్కి ముందు వీళ్ళు ఇక్కడికి వచ్చి ప్రజలకు బాగా మాట చెప్పిండ్రు, చంద్రబాబు నాయుడు అయితేనే ఈ రాష్ట్రం ముందుకు పోద్ది, చంద్రబాబు నాయుడు ఉంటేనే అభివృద్ధి చెందుద్ది. ఆ మాటని ప్రజలకు కొంచెం నచ్చజెప్పే ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులు ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది కదా. మీరు ఒకవేళ ఇతర దేశాల్లో ఉండొచ్చు, రోజు ఇక్కడికి రాకపోవచ్చు, కనీసం అక్కడికి ఆ వ్యక్తి వచ్చినప్పుడున్న ఆ వ్యక్తితో మీరు మాట్లాడాల్సిన మాటలు, జరగాల్సిన చర్చ ఏంది? ఎన్నికలకు ముందు మీరు సూపర్ సిక్స్ అన్నారు, ముఖ్యమైనటువంటివి నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, ఆడబిడ్డలందరూ ఎదురు చూస్తున్నారు ఆడబిడ్డ నిధి కోసం, అది ఇవ్వలేదు. ఇవి కాక చాలా ఉన్నాయి, వీటి కోసం ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది అనేది ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు ఎలక్షన్స్ ముందు? నేను సంపదను సృష్టిస్తా, ఆ సంపద ద్వారా నేను చెప్పిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తున్నాడు. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు? ఖజానా ఖాళీ అయిపోయింది, గల్లా పెట్టె ఖాళీ అయిపోయింది, అప్పులు ఇచ్చేవాళ్ళు లేరు, అప్పులు పుట్టట్లేదు అనేటువంటి మాట అంటున్నారు. ఇవన్నీ కూడా ఏదో ఒక రూపంలో అమెరికాలో డల్లాస్లోనూ ఇంకొక నగరంలో ఉన్నటువంటి ఈ తెలుగుదేశం కార్యకర్తలకు, ముఖ్యంగా కేజీఎఫ్ గ్రూప్ అనేది సమాచారం చేరుతుంది కదా. అలాంటప్పుడు మీరు లోకేష్ ఏం చెప్పాలి? అన్నా మీరు ఇబ్బంది పడుతున్నట్టుండ్రు, ఎలక్షన్స్కి ముందు మీ తండ్రి గారిని మేము కూడా నమ్మినాము, ఏదో సంపద సృష్టిస్తాడని, కానీ ఇప్పుడు సంపద సృష్టించలేకపోతున్నాడు. సరే, మన మీద నిందలు పడకుండా ఉండాలంటే ఇక్కడ అంటే అమెరికా డల్లాస్లో లేదా అమెరికా ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ కేజీఎఫ్ గ్రూప్ అంతా కూడా సందాలు వేసుకొని మీకు ఇస్తాం, మీరు తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు నిరుద్యోగ భృతి, అదేవిధంగా ఆడబిడ్డలకు ఆడబిడ్డ నిధి ఇవ్వండి అనే మాట చెప్పింటే ఎంత బాగుండు. నిజంగా ఆ మాట ఏం చెప్పింటే ఈరోజు బ్రహ్మాండంగా వాళ్ళ గురించి పొగుడుతూ వీడియోలు చేసేవాళ్ళు మనం కూడా. అలా కాకుండా మాజీ ముఖ్యమంత్రిని సైకోగాడని అంతమంది ఎదుట అనడమే కాకుండా బొక్కల యాచ్చరు ఎప్పుడు వేస్తారు, కొడతారు ఎప్పుడు కొడతారు, రెడ్ బుక్ ఎప్పుడు అమలు అవుతుంది, ఆల్రెడీ రెడ్ బుక్ అమలు అవుతుంది అబ్బా, మీకు తెలియనట్టుంది పెద్దగా అక్కడ ఉండేటువంటి డల్లాసులో ఉన్నటువంటి వాళ్ళకు తెలుసుకోండి ఒకసారి. ఈ రెడ్ బుక్కులు, ఈ యొక్క సైకోలు, వీటి యొక్క ఫలితము రాజకీయాలు భవిష్యత్తులో బ్రహ్మాండమైన సమాధానం దొరుకుద్ది, తొందర ఏం పడద్దు. రాజకీయాలు స్థిరంగా ఎప్పుడు ఉండవు, వేగంగా మారిపోతాయి. అమీబా అమీబా ఏ విధంగా తన ఆకారాన్ని మార్చుకుంటుందో అంతకంటే వేగంగా రాజకీయాలు అనేవి మారిపోతాయి. కాబట్టి వాటి గురించి పెద్దగా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ రోజు వచ్చినప్పుడే ప్రతి ఒక్క వ్యక్తికి తెలుస్తుంది. కాకపోతే కొందరు పాపం తెలిసో తెలియకో సంబరపడిపోతుండ్రు, ఐదేళ్లకే మనకు ఎన్నిక జరిగింది అనేటువంటి మర్చిపోతుండ్రు. ఒక్కపారి గెలిచే ఇంకా జీవితాంతం మనమే ఉంటాంలే అనుకుంటున్నారు కొందరు. అది తప్పు. ఏ పార్టీ వాళ్ళైనా ఏ గ్రూపులైనా ఎవరైనా కూడా సరే. అంతిమంగా మనం చెప్పాలనుకున్నది ఏంటంటే బాధ్యతగా ఉన్నటువంటి వ్యక్తులు, ప్రజలకు మీరు హామీ ఇచ్చినటువంటి వ్యక్తులుగా మీ భాగస్వామ్యం ఉంది కాబట్టి ఎన్నికలకు ముందు ఓట్లను కొనడానికి కోట్లాది రూపాయలు ఇక్కడ తెచ్చిండ్రు. ఈరోజు తప్పేముంది, సందాలు వేసుకుని అక్కడ ఉండేటువంటి కేజీఎఫ్ గ్రూపులు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ ఇక్కడ సంక్షేమం కోసం కొంత మీ సహకారం అందించండి, అభివృద్ధి కోసం మీ సహకారం అందించండి. అలా అభినందిస్తే ఈ లోకేష్ బాబు గారు అక్కడ వచ్చినందుకు, మీతో ఇంటరాక్ట్ అయినందుకు ప్రజలు, ఇక్కడ ఉండేటువంటి ప్రజలు మీ పట్ల అంతో ఇంతో ఒక మంచిగా ఆలోచిస్తారు. కానీ మీరు నరకండి, కొట్టండి, రెడ్ బుక్ తీయండి, ఆ బుక్ బయటికి తీయండి, ఈ కత్తి తీయండి అంటే ఇవన్నీ బాగుంటుంది, మీకు బాగానే ఉంటుంది. ఎందుకు? మీరు ఎక్కడో ఇతర దేశాల్లో ఉంటారు, అవసరమైతే బుద్ధి పుడితే ఎలక్షన్ టైంలో వచ్చి ఓటు వేస్తారు, లేదు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే పార్టీకి ఇంత ఫండ్ వేస్తారు ఇస్తారు. ఈ మాత్రం మీరు చేయగలుగుతారు. కానీ అంతిమంగా నష్టపోయేది ఎవరు ఇలాంటి మాటల వల్ల? ఆంధ్రప్రదేశ్లో బతికే వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, కొంచెం అంతో ఇంతో మనసాక్షి ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఇబ్బంది పడతారు. అంటే ఇక్కడ ఇంకోటి కూడా మనం చెప్పుకోవాలి అండి, రౌతును బట్టే గుర్రం పరిగెత్తది అనేటువంటి ఒక సామెత ఉంది. అది ఏ నాయకునికైనా అదే వర్తిస్తుంది. ఈరోజు లోకేష్ గారు సక్రమంగా ఉండింటే ఆ మాటలు అంత పబ్లిక్గా వచ్చేటి కాదు ఒక మాజీ ముఖ్యమంత్రిని. ఎందుకంటే మొన్న చూసినాం, అమెరికాకు పోయే ముందే ఉత్తరాంధ్రలో పాలకొండ నియోజకవర్గంలో ఆయన మాట్లాడిన మాటల్లో ఆ ముప్పై నిమిషాల్లో దాదాపు ఒక ఏడెనిమిది సార్లు సైకో అనేటువంటి పదప్రయోగం చేయడం జరిగింది. అది విన్నాక ఆటోమేటిక్గా వాళ్ళు కూడా లోకేష్ లాగానే అనుకుంటున్నట్టున్నారు. సరే, వీటన్నింటికి ఇప్పుడు ఏ వ్యక్తి బాధపడాల్సిన అవసరం లేదు. రాజకీయాలు ఖచ్చితంగా చర్యకు ప్రతిచర్య ఉంటుంది, దెబ్బకు దెబ్బ ఉంటుంది, దెబ్బకు అంతకుమించిన దెబ్బ ఉంటుంది, ప్రతిదానికి కూడా సమాధానం బలంగా ఉంటుంది. కాలమే నిర్ణయిస్తుంది. జనరల్గా రాజకీయాల్లో మనం చెప్పిన ఇవన్నీ కూడా ఏ ఒక్క వ్యక్తి చేతిలో ఉండవు, కాలం నిర్ణయిస్తుంది. కాలం అంత గొప్పది. మరి చూద్దాం ఏం జరుగుద్దో. సరే, ఈ వీడియోలో నేను పలుసార్లు కేజీఎఫ్ కేజీఎఫ్ గ్రూప్ అని ప్రస్తావించడం జరిగింది. చాలామందికి తెలిసే ఉంటుంది, ప్రత్యేకంగా మళ్ళీ దాని యొక్క ఫుల్ ఫామ్ నేను చెప్పడం ఎందుకు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, వాళ్ళే తెలుసుకుంటారు.